ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి నవంబర్ పదహారు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈరోజు మిశ్రమంగా ఉండనుంది. ఈరోజు స్నేహితులతో సంభాషణ ద్వారా లేదా సామాజిక కార్యక్రమంలో నెట్వర్కింగ్ ద్వారా మీ కమ్యూనికేటివ్ స్వభావం ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. మీ ఆలోచనల్ని పంచుకోవడానికి మరియు సహకరించడానికి ఇది ఒక గొప్ప సమయం. ఎందుకంటే మీ మాటలు బరువును కలిగి ఉంటాయి మరియు మీ చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిస్తాయి. అలాగే ప్రతిదీ కూడా ఓపెన్ మైండ్ ఉంచండి. మీ గురించి లేదా మీకు ఇష్టమైన వారి గురించి అంతర్దృష్టులని బహిర్గతం చేస్తూ భావోద్వేగ కనెక్షన్లు ఊహించని విధంగా లోతుగా ఉండవచ్చు. ఈ క్షణాల్ని ఆలింగనం చేసుకోండి. అవి మీ సంబంధాల్లో అర్థవంతమైన మార్పులకి దారితీయవచ్చు. అలాగే ఆర్థికంగా మీ ఖర్చు అలవాట్లని సమీక్షించుకోవడం మంచిది. ఈరోజు చిన్న సర్దుబాటు భవిష్యత్తులో పెద్ద పొదుపులకు దారితీస్తుంది. వర్తమానాన్ని ఆస్వాదించండి మరియు రేపటి కోసం ప్లాన్ చేసుకోవడం మధ్య సమతుల్యతను పాటించాలని గుర్తుంచుకోండి. సృజనాత్మకంగా మీ మనసు ప్రేరణతో సందడి చేస్తోంది. ఈరోజు ఆలోచనల్ని వ్రాయడానికి లేదా అందమైన దాన్ని సృష్టించడానికి వెనకాడరు. అలాగే మీ అంతర్దృష్టిని విశ్వసించండి, ఎందుకంటే ఇది మీ భావాల్ని నెరవేర్చడానికి మీకు మార్గనిర్దేశం చేస్తుంది. మొత్తం మీద mithuna రాశి వారు ఈ రోజు ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.